అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము దేనికోసం వచ్చామంటే, నా పేరు సరస్వతి అండి. మేము ఇక్కడ వినాయక నగర్ క్వార్టర్స్లో ఉంటాము. మా ఆయన TTDలో కాంట్రాక్ట్ బేసిక్ కింద డ్రైవర్గా వర్క్ చేస్తాడు. ఇప్పుడు ఏంటంటే మేము ఎందుకు వచ్చామంటే మా అబ్బాయికి బ్లడ్ క్యాన్సర్ వచ్చింది సార్. ఫస్ట్ ఎలా వచ్చిందంటే మేము 1 మంత్ నుంచి ఫీవర్ వస్తానే ఉన్నింది. మేము అన్ని హాస్పిటళ్ళు తిరిగేసాము. తిరిగిన తర్వాత ఎక్కడా కానీ తేలలేదు. నార్మల్ ఫీవరే, నార్మల్ ఫీవరే అని చెప్పి అంటూ ఉన్నారు. ఇంకా లాస్ట్కి ఇంకా మా దగ్గర ఉండే మొత్తం అమౌంట్ 5 lakhs అయిపోయిన తర్వాత ఇంకా రోయ్ హాస్పిటల్కి వెళ్ళాము. రోయ్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ 5 days చూసారు. చూసిన తర్వాత ఏం చెప్పారంటే, లేదమ్మా ఇదేదో డౌట్గా ఉంది, మీరు ఇక్కడ బోన్ మ్యారేజ్ చేస్తే మళ్ళీ ఇంకో హాస్పిటల్కి వెళ్ళినా కానీ బోన్ మ్యారేజ్ చేస్తారు. మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ఏదైనా హాస్పిటల్కి రెఫర్ చేసుకోండి, సిమ్స్లో అయితే బోన్ మ్యారో ఉంది వెళ్ళండి అని చెప్పారు సార్. సిమ్స్కి వెళ్ళాము. సిమ్స్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చెప్పారంటే ఇది మాకు డౌట్గానే ఉంది, బోన్ మ్యారో చెయ్యాలి అని చెప్పారు సార్. అప్పటికే వాడికి కాళ్ళు చేతులు అన్నీ పడిపోయాయి, ఏమీ పని చెయ్యలేదు. ఇంక ఈ అబ్బాయి పరిస్థితి ఇంతేనని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంక మేము ఎక్కడ ఏం తోచుకోలేక బెంగళూరు కిద్వాయ్ హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అప్పుడు బాగా కొద్ది రోజుల తర్వాత బాగయ్యాడు. హైడ్రేషన్ వరకు వచ్చాము. అవి 1 by 1 treatments ఉంటాయి. హైడ్రేషన్ వరకు వచ్చాము. హైడ్రేషన్కి వచ్చిన తర్వాత డే కేర్కి వెళ్ళమన్నారు. డే కేర్లో అంటే హైడ్రేషన్కి డే కేర్కి 7 days gap ఉంటుంది. అప్పుడు మేము 7 days ఇంట్లో ఉండి గ్యాప్ అయిన తర్వాత మళ్ళీ వెళ్ళాము డే కేర్కి హాస్పిటల్కి. హాస్పిటల్కి వెళ్తే ఏం చెప్పారంటే వాళ్ళు టెస్టులు చేశారు. పిపీరియల్ టెస్ట్ అనేది ఒకటి ఉంటుంది బ్లడ్ టెస్ట్లో, అది చేశారు. చేసిన తర్వాత ఈ అబ్బాయికి 70% బ్లాస్టర్ అయింది. 70% బ్లాస్టర్ అయితే ఇంకా ఆ అబ్బాయిని మేమేం చెయ్యలేము, ఇంతేను ఈ అబ్బాయి పరిస్థితి. ఓన్లీ వన్ అండ్ ఓన్లీ ఒక్కటే ఉండేది మార్గము, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఒక్కటే ఉంది. అది చేస్తేనే మీ అబ్బాయి బ్రతకగలడు. ఆ అబ్బాయికి 60 లక్షలు ఖర్చు అవుతుంది, 60 లక్షలు ఖర్చు అవుతుంది అని చెప్పారు సార్. అది ఒక్కో ఇంజక్షన్ 3 lakhs అంట, అలాంటివి 12 కావాలి. మేము ఇప్పుడు మీ దగ్గరికి ఎందుకు వచ్చాము, మేము అంత పెట్టుకునే స్తోమతలో మేము లేము సార్, అందుకనే ఇక్కడ వచ్చాం సార్. ఏదైనా దాతలు ఉంటే హెల్ప్ చేయండి సార్. 60 లక్షలు మేము పెట్టుకునే స్థితిలో లేము సార్. ఆల్రెడీ ఆ అబ్బాయికి ప్రైవేట్ హాస్పిటల్ అక్కడ ఇక్కడ అంతా తిరిగేసి మొత్తం అయిపోయింది సార్. మా వల్ల కావట్లేదు, ఎవరైనా ఉంటే హెల్ప్ చేయండి సార్. అది లాస్ట్లో ఒకటి మేము మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళాము, బసవతారక హాస్పిటల్కి వెళ్ళాము. ఇక్కడైతే 50 lakhs చెప్తున్నారు కదా, బసవతారకి వెళ్తే ఏమైనా తగ్గుతుందేమో అని చెప్పి మేము అప్పుడు ఆ అబ్బాయి అంత కండిషన్లో ఉన్నా కానీ మళ్ళీ బసవతారకి వెళ్ళాము. బసవతారకి వెళ్తే వాళ్ళు ఏం చెప్పారంటే మీ దగ్గర 15 lakhs ఉంటే మేము జాయిన్ చేయించుకుంటాము, లేకపోతే లేదు, ఒక్కొక్క కీమోకే 15 lakhs అవుతుంది, అలాంటివి 2 కీమోలు చేయాలి, బోన్ మ్యారో 0 రావాలి, అందుకని చాలా ఉంటుంది స్ట్రగుల్, చాలా ఖర్చు ఉంటుంది, మీ దగ్గర డబ్బులు ఉంటేనే జాయిన్ అవ్వండి, లేకపోతే లేదు అని చెప్పారు సార్. మళ్ళీ మేము తిరిగి వస్తున్నాము. ఇంకా ఆ అబ్బాయి పరిస్థితి ఇంక మా దగ్గర మా అబ్బాయి ఒకటే చెప్పారు సార్, మన దగ్గర డబ్బు లేదు కదమ్మా, నేను చనిపోతాను, నాకు అట్లీస్ట్ కనీసం 27వ తేదీ వరకు నన్ను బ్రతికించండి. Devara సినిమా అబ్బాయి junior NTR fan సార్. ఆ అబ్బాయి ఒక్కటే చెప్పాడు, నన్ను అట్లీస్ట్ 27వ తేదీ వరకైనా బ్రతికించండి అని చెప్పాడు సార్. చాలా బాధ అనిపించింది ఆ మాటలు. ఎవరైనా దాతలంటే హెల్ప్ చేయండి సార్. ముఖ్యమంత్రి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ సార్, నా బిడ్డను బ్రతికించండి సార్ ప్లీజ్. ఎందుకంటే మేమేం చెప్పలేము సార్. ఆ అబ్బాయి అది ఒక్కటే అడుగుతున్నారు సార్, ఈ 27వ తేదీ వరకు బ్రతికించండి అని అడుక్కుంటున్నారు సార్. ఆ జూనియర్ ఎన్టీఆర్ ప్లీజ్ సార్, మీరు స్పందించండి సార్ ఆ అబ్బాయిని ప్లీజ్ సార్.